Hello people, welcome to Teju's FoodieNest. ఈరోజు వీడియోలో కేవలం పది నిమిషాల్లో రెడీ చేసుకునే milk balls ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని టూ కప్స్ ఆల్రెడీ కాచిన పాలు వేసుకోవాలి. తర్వాత one spoon sugar, one cup cornflour వేసుకుని బాగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుని అలా కలుపుతూనే ఉండాలి. కలపడం మానేస్తే అడుగు అంటుకుపోతుంది. ఎక్కువ టైం పట్టదు కాబట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ స్లోగా కలుపుతూ ఉంటే రెడీ అయిపోతుంది. త్రీ మినిట్స్ అయ్యేసరికి ఇలా బాగా దగ్గరగా అవుతుంది. దగ్గరగా అయిందన్నంతా ఒక బాల్లా చేసుకుని సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉంటే సాఫ్ట్గా అయిపోద్ది. వీడియోలో చూడండి, సాఫ్ట్గా అవుతుంది. సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టిన దాన్ని బాగా చల్లగా అయ్యేదాకా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉండగానే బాల్స్ చుట్టుకోవాలి. గోరువెచ్చగా ఉండగా చుట్టుకుంటే బాల్స్ రౌండ్గా వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టు డైరెక్ట్గా తీసుకుని చుట్టుకోకుండా చపాతీ పిండి కలిపినట్టు టూ మినిట్స్ కలుపుకుని చుడితే బాల్స్ చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను కలపడం మర్చిపోయాను. మీరు గనక ట్రై చేస్తే కలుపుకుని బాల్స్ చుట్టుకోండి. చుట్టుకునే ముందు చేతులకి నెయ్యి రాసుకుంటే చేతికి అంటుకోకుండా బాగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. మీకు పెద్దగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకుని చుట్టుకోవాలి. చాలామంది పాలు తాగడానికి ఇష్టపడరు కదా, కానీ పాలతో ఈ స్వీట్ చేసి పెడితే పాలు తాగడం ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంతో ఈ స్వీట్ తింటారు. అంత బాగుంటుంది టేస్ట్. నేను ఈ స్వీట్ని ఆవు పాలతో చేశాను. మేము ఉండే ప్లేస్లో ఆవు పాలు మాత్రమే దొరుకుతాయి, గేదె పాలు దొరకవు. గేదె పాలతో చేస్తే స్వీట్ ఇంకా టేస్ట్గా ఉంటుంది. గేదె పాలు కన్నా ఆవు పాలు చాలా పల్చగా ఉంటాయి. టేస్ట్లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది ఆవు పాలకి గేదె పాలకి. నేను టూ కప్స్ కాచిన పాలు తీసుకున్నా, అంటే పావు లీటర్ పాలు తీసుకున్నా. కాబట్టి నాకు చిన్న చిన్నగా చేసుకుంటే నైన్ బాల్స్ వచ్చాయి. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ పాలు తీసుకుని చేసుకోవచ్చు. ఓన్లీ టెన్ మినిట్స్లో ఫాస్ట్గా అండ్ ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి స్వీట్స్ అంటే ఇష్టం ఉండేవాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి.
వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా తీసుకుని మొత్తం అంతా చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోండి. చుట్టుకున్న బాల్స్ మీద చాకో పౌడర్ స్ప్రింకిల్ చేస్తే milk balls రెడీ. మీరు కూడా milk balls టేస్ట్ చేయాలనుకుంటే ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.